Harihara Veeramallu versus Y S Jaganmohan Reddy కేసులో ఈ మొత్తం వ్యవహారంలో తప్పు ఎవరిదని మీకు అనిపించింది? జగన్ ఫ్యాన్స్ తప్పు లేదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తప్పు? నాకైతే ఇద్దరిది అనిపించింది. సో ఇద్దరిది అనే ఆప్షన్ కూడా పెట్టండి. జగన్ అభిమానులు తప్పు ఉంది, పవన్ కళ్యాణ్ అభిమానులు తప్పు ఉంది, లేదా ఇద్దరిలో ఎవరు తప్పు ఉందని కామెంట్ చేయండి. ఇద్దరిది ఉందనుకుంటే నాలాగా ఇద్దరిని కామెంట్ చేయండి. ఎందుకంటే Harihara Veeramallu cinema pre release ఈవెంట్లో జరిగినటువంటి అంశాన్ని ఎస్పెషల్లీ రఘురామకృష్ణరాజు మైక్ తీసుకుని ఔరంగజేబు లాంటి ఒక దుర్మార్గుడితో జగన్మోహన్ రెడ్డిని పోల్చి గత పాలనలో కూడా ఒక ఔరంగజేబు ఉన్నాడు, ఆ ఔరంగజేబుని పవన్ కళ్యాణ్ తరిమి తరిమి గెంటి కొట్టేసి గెంటేశాడు ఆంధ్రప్రదేశ్ నుంచి. అట్లాగే ఈ సినిమాలో కూడా నిజమైన ఔరంగజేబుని హరిహర వీరమల్లు ఎట్లా తరిమి తరిమి కొడతాడో మీరు చూస్తారు అని ఒక ప్రవోకింగ్గా చేశారనేటువంటి సీరియస్ అలిగేషన్స్ వైసీపీ వైపు నుంచి వినిపించాయి. ఆ తర్వాతకు వచ్చేప్పటికి లాస్ట్లో హీరోలు మాట్లాడతారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా మైక్ తీసుకుని గతంలో కూడా మన సినిమా భీమ్లా నాయక్ లాంటి సినిమాలకి పది రూపాయలు పదిహేను రూపాయలు టికెట్లు ఇచ్చారు, మిగతా హీరోలకు మూడు వందలు నాలుగు వందల టికెట్లు ఇస్తే సో అంత దారుణంగా మనల్ని తొక్కే ప్రయత్నం చేశారు. నేను అప్పుడు చెప్పాను మనల్ని ఎవడరా ఆపేది అని. ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మనం చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాం. అట్లాగే this is not about bloody money, this is not about something else, this is not about courage, this is about guts, courage అంటూ కూడా ఒక డైలాగ్ చెప్పి ఇంకా ఇంకా ప్రవోక్ చేశారు అనేటువంటి ఫీలింగ్ వైసీపీకి వచ్చింది. సో మామూలుగానే హరిహర వీరమల్లు అనే సినిమాకి ఫస్ట్ నుంచి కూడా ఏమాత్రం హైప్ లేదు, జనాల్లో కూడా ఎవరు చూస్తారు దీన్ని చూడాలి అనేటువంటి ఒక ఎగబడే మనస్తత్వం లేదు. ఫస్ట్ నుంచి ఏమాత్రం కూడా జనాలు కనెక్ట్ అవ్వనటువంటి సినిమా. కానీ ఈ హై ఈ ఇష్యూ వల్ల, ఈ కైండ్ ఆఫ్ వైరల్ అవ్వడం వల్ల, దీన్ని బాయ్కాట్ చేస్తామని వైసీపీ ఛాలెంజ్ చేయడం వల్ల కొద్ది గొప్ప ఈ సినిమాకి హైప్ వచ్చిందనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. సార్ లాస్ట్లో పవన్ కళ్యాణ్ ఎన్నడూ లేనిది ఏ సినిమాకి లేనిది వచ్చి ప్రమోషన్ చేయడం, హడావిడి చేయడం ఇదంతా చూసిన తర్వాత ఓకే పవన్ కళ్యాణ్ రంగంలో దిగాడంటే సినిమాలో ఏదో ఉందనే ఫీలింగ్ జనాల్లోకి వచ్చి థియేటర్లకు రావడం కూడా మొదలుపెట్టారు. Day one collections obviously Pawan Kalyan మించిన కలెక్షన్స్ డే వన్ ఎవరికి రావు. మొదటి రోజు సినిమాని థియేటర్లో చూడాలంటే ఈ హీరో కోసం ఎగబడతారంటే పవన్ కళ్యాణ్ పేరు ఫస్ట్ వస్తుంది. సో డే వన్ కలెక్షన్స్ బాగా వచ్చాయి. ఇక సినిమాలో ఉన్నటువంటి అత్యంత దరిద్రగొట్టు విఎఫ్ఎక్స్ వల్ల, సినిమా కథ పేలవంగా ఉండడం వల్ల, స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ అత్యంత స్లోగా చాలా చిరాకు తెప్పించే విధంగా ఉండడం వల్ల డే టూ నుంచి డే త్రీ నుంచి కూడా సినిమా డౌన్ ఫాల్ అయింది. త్రీ మళ్ళీ డే త్రీ లేచింది. మొన్న మండే నిన్న మండే చాలా డౌన్ అయిపోయింది మళ్ళీ సినిమా. అట్లా అప్స్ అండ్ డౌన్స్ అవుతూ వచ్చి మొత్తం మీద నూట ఇరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ కొట్టాల్సిన సినిమా ఇప్పుడు డెబ్బై ఎనభై కోట్ల షేర్ వరకే ఆగిపోయింది. సో ఇంకొక ముప్పై నలభై కోట్లు వచ్చే పరిస్థితి ఏమాత్రం కుదరట్లేదు, జరిగే పని కాదు. ఈ వీకెండ్కి లేచినా కూడా రెండు రోజులు మాత్రమే. సో మూవీ ఎట్టి పరిస్థితుల్లో డిజాస్టర్ కాదేమో కానీ ఫ్లాప్ వరకు అయితే వచ్చి ఆగుద్ది, అందులో డౌట్ లేదు. సో ఇదంతా మా వల్లే జరిగింది, ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సైలెంట్గా ఉండండి, మమ్మల్ని రెచ్చగొట్టకండి అంటూ జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఛాలెంజ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఏమంటున్నారంటే లేదురా బాబు, వచ్చిన అయిపోయి మీ వల్ల వచ్చింది ఈ సినిమా ఎవరు చూడాలనుకోలేదు, నిజంగా మీరు కనుక తొక్కాలనుకుంటే ఓజీ సినిమాని తొక్కండి, మీకు అంత దమ్ము ఉంటే అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది ఈ అంశం మొత్తంలో? ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యలు ఉంటే పవన్ కళ్యాణ్ సంబంధించిన సినిమాలో, జగన్మోహన్ సంబంధించినటువంటి వ్యాపారాలు, వ్యక్తిగత వ్యవహారాలు, వీటి మీద కాన్సన్ట్రేట్ చేసే విషయంలో తప్పు ఎవరిది అనిపిస్తుంది? నాకైతే ఇద్దరిది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? తప్పు ఎవరిది? పవన్ కళ్యాణ్ అభిమానులు తప్పిది, లేదు జగన్ అభిమానులు తప్పిది? ఏదో ఒకటి కామెంట్ చేయండి.